Nalgonda జిల్లా శాలి గౌరారం మండల కేంద్రంలోని CMR ఫంక్షన్ హాల్లో రెవెన్యూ శాఖ అధికారులు భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మందుల సామేలు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరయ్యారు. సందర్భంగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు భూభారతి పోర్టల్ విషయంలో తమ సమస్యలు పరిష్కరించకుండా అధికారులు తాత్సారం చేసినట్లయితే తనకు ఎమ్మెల్యేకు, ఆర్డీఓకు, జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయవచ్చని ఎంపీ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, ప్రజల శ్రేయస్సుకు కృషి చేస్తుందని ఎమ్మెల్యే మందుల సామేలు తెలిపారు.
భూభారతి మనిషి జీవించడానికి భూమి, నీరు, నిప్పు ఈ మూడింటితోని మనిషికి అనుబంధం ఉంటుంది, బంధం ఉంటుంది. కనుక భూభారతి అనేది ఇంతకు ధరణి ఉండే ధరణి ఇల్లు కూర్చొని రాసుకునే పద్ధతి. kcr కుటుంబం, వారి కుటుంబం, వాళ్ళతో ఉన్న కుటుంబం ఎడగంట రాసుకునే కార్యక్రమం. దానికి ఒక దరఖాస్తు పెడితే ఆధారం ఉన్నది.
మేము మొదలు పెట్టాము. కానీ అప్పుడు మా దగ్గర రికార్డ్స్ అవ్వడానికి వెసులుబాటు లేకుండే. వెంకట్ గారు పడుతున్న బాధ చాలా మంది మన యావత్ telangana లో వాళ్ళు ఈ బాధకి గురి అయి ఉన్నారు. ఇప్పుడు భూభారతి చట్టంలో ఒకవేళ మీకు 1970 సంవత్సరంలో వెంకట్ గారి వారి తాతగారి పేరు మీద నమోదైన భూమి మీరు మాకు కాగితాలు చూపెట్టాల్సిన అవసరం. సరే, తర్వాత 2016 వరకు ఒకవేళ మీరు మోకా మీద ఉంటే కనుక ఆ కాగితాలు కాకపోయినా కనీసం కెడాస్ట్రల్ మ్యాప్స్ అయినా మాకు చూపెట్టాల్సిన అవసరం. మీరు ప్రస్తుతం 2020లో వారిని వచ్చిన తర్వాత సరే వేరే వాళ్ళు ఆక్రమంగా మీ భూమి మీద వచ్చేసారనేది మేము విచారణ చేపిస్తాం. మీ అందరికీ కూడా తెలుసు, ధరణిలో అనుభవదాత అనేది కాలం లేకుండే కాబట్టి చాలా మంది పేదవాళ్ళకి అన్యాయం జరిగాయి, మేము కాదనట్లే. కానీ మీరు మోకా మీద కాకపోయినా మాకు ధరణి ముందు నుంచి అయినా మాకు కాగితాలు చూపెట్టాల్సిన బాధ్యత మీది. సరే, సో అది వెంకటరెడ్డి గారి ఇష్యూ సమాధానం ఒకటి. నెక్స్ట్ వచ్చేసి
వారు ఉన్నారు, అశోక్ రెడ్డి గారు మీ మండలమే, మీ ఊరతను. తర్వాత కలెక్టర్ ఉన్నది. ఇప్పుడు మీరు కోర్టుకు పోనవసరం లే, ట్రిబ్యునల్ పోనవసరం లే, వాళ్ళ ముగ్గురుతోనే పరిష్కారం అయిపోయిన సమస్యలన్నీ. కాబట్టి దయచేసి మీరు అక్కలారా మీరు అందరూ గుర్తుంచుకో, మీరు పనిచేయాలి గ్రామాల్లో పోయి. మన జై బాపు జై భీమ్ జై సంవిధాన ప్రోగ్రాం తీసుకొచ్చాము. దానివల్ల సంక్షేమ పథకాలన్నీ గ్రామాల్లో తీసుకుపోవాలి. మన ఎన్నో ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తా ఉంది, కానీ ప్రజలు తీసుకోపోలేదు, ఫెయిల్ అవుతా ఉన్నారు మీరంతా. కాబట్టి మీరు దయచేసి కార్యకర్తలందరూ ప్రజాప్రతినిధులందరూ కూడా.
ప్రతి గ్రామంలో మేము మీటింగ్ పెడతాం. ప్రతిష్టాత్మకం తీసుకుని వాళ్ళ సంవత్సరం అధ్యయనం చేసి మీ సమస్యను మీ ముందు తీసుకొస్తుంది కదా. రెవెన్యూ అధికారులు మీ ఊర్లోకి వస్తారు, మీ సమస్యలను చెప్పండి. 80% పరిష్కారం అయితే ఎంఆర్ఓ గారు అయిపోతుంది, ఎంఆర్ఓ గారు కాకపోతే ఆర్డీఓ గారు అయిపోతుంది, అక్కడ కాకపోతే కలెక్టర్ గారు ఫైనల్. కాబట్టి మన ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు అందరూ గుర్తించాలి. మా ప్రజాప్రతినిధులందరికీ చెప్తా ఉన్నాను, ఇప్పుడు మా ఎలక్షన్స్ అయిపోయినాయి. నేను.